నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల రేట్లు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే. పెద్ద సైజు మేకలు అనేటివి ఎంత నడుస్తుంది అనేది జోడి.
ఒకటంటే దీన్ని కూడా కలిపి అంటుండా, దాన్ని తప్పించుకుంటా నేను పట్టుకొని.
అన్న, ఏం చెప్తున్నాయి జోడి?
22,000.
జోడియా? జోడి 22 చెప్తుండే. ఇవి పిల్లలు ఎలా ఉన్నాయన్నా?
పిల్లలు 9 వేలు ఉన్నాయి.
తొమ్మిది పిల్లలు, తొమ్మిది పిల్లలు ఉన్నాయి. జోడి 22,000 చెప్తుంది.
వేసాను అది.
Anu Lucky Creations, Anu Lucky Creations. జోడి 22,000 అయితే చెప్తుండే. 22,000 అంటే 11,000 దాకా చెప్తుండే. కాళ్ళ కింద అయితే తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, మీవేనా ఇవి? మీవేనా?
మావే.
ఏం చెప్తున్నా అన్న రేటు?
34,000, జత 34,000.
జత 34,000 చెప్తున్నా. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 34,000 చెప్తున్నా. పిల్లలు ఉన్నాయేమన్నా?
పిల్లలు లేకుండానే.
పిల్లలు లేకుండా జత 34,000 అంట, పిల్లలు లేకుండా. ఎవరన్నా?
బూత్కూరు.
బూత్కూర్. దీనికి వచ్చేసి బూత్కూర్ అంట. జత 34,000 అయితే చెప్తుండే అవి. మరి అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఏనా అన్న, ధర ఏం చెప్తుండ్రు ఇవి?
అన్నా?
ధర ఏం చెప్తుండ్రు?
ఎన్నిగా ఎన్ని అని చెప్పు నువ్వు?
జోడి లేక చెప్పు.
జత 32 చెప్పినానా?
జత 32,000 చెప్తున్నా.
నాలుగు మేకలు, నాలుగు పిల్లలు.
నాలుగు మేకలు, నాలుగు పిల్లలు ఉన్నాయి ఇతని దగ్గర. జత 32,000 దాకా చెప్తుంది. ఎక్కువగా వ్యాపారస్తులు ఎక్కువ
నాలుగు ఉన్నాయి చూడు.
మేకల మార్కెట్లో. ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
మొత్తం 1.60 చెప్తున్నాను.
మొత్తం?
12, 12. 12. గుత్త బేరం, గుత్త బేరం.
ఓకే.
అది ఏడు తీసుకుంటా కానీ మరి.
1.60.
1.60 చెప్తున్నా, 12.
12 మేకలు కలిసి 1.60 చెప్తున్నాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 12 మేకలు వచ్చేసి 1.60 చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. 1.60 అంట.
ఇక్కడ కూడా ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
14, 15.
ఆ?
16,000.
16,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 16,000 చెప్తున్నారు. ఒకటా జోడా?
జోడి.
జోడి 16,000. ఫ్రెండ్స్, జోడి 16,000 అయితే చెప్తుంది ఇవి. పెబ్బేరు మార్కెట్లో జోడి 16,000 అంట. అంటే మినిమం మేకల రేట్లు అయితే కొద్దిగా తక్కువనే అనిపిస్తుంది నాకు. పొట్టేళ్ళ రేట్ల కన్నా మేకల రేట్లు తక్కువ ఉన్నాయి కొద్దిగా. పొట్టేళ్ళ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి రేట్లు అనేది. ఇక్కడ ఉన్నాయి పెద్ద సైజు మేకలు. ఎంత చెప్తుండో రేట్ అడుగు. బ్రదర్, ఏం చెప్తున్నా అన్న రేటు?
కాదా?
పెద్దన్న, ఏం చెప్తున్నా రేటు? జోడి, జోడియా? జోడి 26,000. అంటే ఒకటి 13,000 పడుతుంది. జోడి 26,000 చెప్తుంది. పెద్ద సైజు మేకలు. జోడి 26,000 అంటే మార్కెట్లో.